గత సర్కార్ ఓ కోల్ మైన్ గత సర్కారు వేలం వెర్రి, coal iron ore lime stone వేలానికి విచ్చలవిడిగా అనుమతులు. ఎనిమిదేళ్ల కింది సున్నపురాయి కానీ యాక్షన్ కోసం కేంద్రానికి లేఖ. పదకొండు మైన్స్ను నోటిఫై చేసిన సెంట్రల్ గవర్నమెంట్ ఆరు గనుల వేలం కోసం పట్టుబడుతున్న కేంద్రం. ఈ నెలాఖరుతో ముగియనున్న గడువు. గనులు కాపాడుకునేందుకు కాంగ్రెస్ సర్కారు యత్నాలు ప్రయత్నాలు. ప్రభుత్వ రంగ సంస్థలకే ఇవ్వాలని కోరే యోచనలో రేవంత్ ప్రభుత్వం. రాష్ట్రంలో గనుల వేలంపై గత బీఆర్ఎస్ ప్రభుత్వం దాచిన అంశాలన్నీ ఒక్కొక్కటిగా బయటికి వస్తున్నాయని రెండు వేల పదిహేనులోనే భూపాలపల్లి ఏరియాలోని తాడిచెర్ల బొగ్గు గనిని ఓ ప్రైవేట్ కంపెనీకి ముప్పై ఏళ్ల పాటు కేసీఆర్ సర్కారు లీజుకి ఇచ్చింది. అదేవిధంగా వివిధ ప్రాంతాల్లో ఉన్న ఐరన్ ఓర్, లైమ్ స్టోన్, సున్నపురాయి గనుల వేలానికి విచ్చలవిడిగా అనుమతులు మంజూరు చేసింది. ఎనిమిదేళ్ల కింద సున్నపురాయి గనుల వేలానికి అనుమతించాలని కేంద్రానికి బీఆర్ఎస్ ప్రభుత్వం లేఖ రాసింది. దీంతో కేంద్ర ప్రభుత్వం పదకొండు గనులను నోటిఫై చేసింది. వాటి వేలానికి సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు పట్టుబడుతున్నది. అంతే కదా, వాళ్ళు చేసారు కాబట్టి మరి అప్పుడు అనుమతుల కోసం ఎందుకు అడిగారు, ఇప్పుడు వద్దని మీరు ఎందుకంటారు? బీఆర్ఎస్ గవర్నమెంట్ బీఆర్ఎస్ వాళ్ళు అప్పుడే కదా మీరు లేఖ రాసింది, అప్పుడే కదా. మాట మార్చొద్దు, ఒక దానికి నిర్ణయం అంటే అదే నిర్ణయంతో ఉండాలి.